బాబు జగజీవన్ రామ్ अमर है, अमर है, अमर है, अमर है।
తీసుకో తీసుకో.
బాబు జగజీవన్ రామ్, బాబు జగజీవన్ రామ్, बाबू जगजीवन राम अमर है, अमर है, अमर है, अमर है।
తీసుకో తీసుకో.
బాబు జగజీవన్ రామ్, బాబు జగజీవన్ రామ్, जगजीवन राम अमर है, अमर है, अमर है, अमर है।
తీసుకో తీసుకో.
బాబు జగజీవన్ రామ్, బాబు జగజీవన్ రామ్.
లక్ష్మణ గారికి మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు. జగజీవన్ రామ్ గారు అత్యధిక సార్లు ఎంపీగా గెలవడమే కాదు, ఆయన నిర్వహించిన ప్రతి శాఖ కూడా న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి కూడా అక్షరాస్యత అబ్బాలనే విధంగా ముందుకు చేయడం జరిగింది. జగజీవన్ రామ్ గారు స్వతంత్ర సమరయోధులు. అదేవిధంగా జగజీవన్ రామ్ కూతురు అయిన మీరా కుమారి గారు మన తెలంగాణ పోరాటం, తెలంగాణ కొరకు మనం ఎంతైతే పోరాటం చేశామో దాంట్లో ముఖ్య పాత్ర పోషించడము మన గర్వకారణంగా ఉంది. కాబట్టి ఈరోజు జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ జగజీవన్ రామ్ గారి బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
పూజ్యులు, కీర్తిశేషులు, పెద్దలు బాబు జగన్ గారి యొక్క జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇందిరాభవన్ లోపల పెద్ద ఎత్తున వారికి నివాళులు అర్పించుకుంటూ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు, పేదవర్గానికి, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నేత శ్రీ బాబు జగజీవన్ రావు గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ దేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అండగా ఉండి మానవునికి రెండు కళ్ళు ఏ విధంగా అవుతుందో దేశంలో ఉన్న పేద వర్గానికి ఈ దేశాన్ని పేద వర్గానికి మేలు జరిగే కార్యక్రమం తీసుకున్నటువంటి సందర్భంలో లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకవైపు నుంచి అయితే, రెండో వైపు నుంచి శ్రీ బాబు జగజీవన్ రామ్ గారు వారు పెద్ద ఎత్తున దేశ ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రివర్యులుగా, పేద ప్రజానికి పేద ప్రజానికానికి అండగా ఉండే అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన నాయకుడు బాబు జగజీవన్ రావు గారు. ఆ రోజు పీడిఎఫ్కి సంబంధించిన బియ్యం పేదవాళ్లకు ఈ దేశంలో ఉన్నటువంటి ఆకలితో ఎవ్వరు ఉండకూడదు అని చెప్పేసి ఈ రేషన్ పీడిఎఫ్ బియ్యాన్ని రేషన్ పట్టుకొచ్చినటువంటి మహోన్నతమైన నాయకుడు బాబు జగజీవన్ రావు గారు. అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా, కార్మిక మంత్రిగా, కార్మిక లోకాన్ని కూడా అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించి మరి మేలు జ-, మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి మరి ఆ డిప్యూటీ మాజీ ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రిగా అనేక శాఖలు నిర్వహించినటువంటి మహోన్నతమైన నాయకుడు. చాలా పర్యాలు బీహార్లో మారుమూల ప్రాంతం నుంచి ఒక నిరుపేద కుటుంబం నుంచి దేశానికి ఉన్నతమైన స్థాయిలో ఎదిగాడంటే ఆయన చేసి ఆయన చేసిన సేవలు మరవలేదని చెప్పేసి మరొక్కసారి గుర్తుకు తెచ్చుకుంటూ వారికి వారి ఘనంగా మరి జిల్లా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా కుటుంబ సభ్యులందరం, అదేవిధంగా మా దళిత మిత్రులందరం కూడా వారి ఘన ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఏదైతే ఈ మాసం ఏప్రిల్ మాసంలో మహోన్నతమైనటువంటి ఏదైతే దేశాన్ని ఒక దిశ దశ ఏర్పాటు చేసిన మహోన్నతమైన నాయకుల యొక్క నెల ఈరోజు ఆరో తారీఖు బాబు జగన్ జయంతి అయితే పద్నాలుగో తారీఖు ఐ- ఐదో తారీఖు బాబు జగన్ అయితే పద్నాలుగో తారీఖు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. అదేవిధంగా జ్యోతిరావు పూలే ఈ, ఈ నెలలో కూడా ఎంతోమంది మహాన్నతులు దేశాన్ని ఒక స్థాయి ఈ స్థాయి తీసుకొచ్చిన మహోన్నతుల యొక్క ఒక ఆ, మంది నెల ఈ అంత గొప్ప నాయకుని యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మా బాబు జగన్మోహన్ రావు వారి యొక్క కుమార్తెనే ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో పట్ల కీలకంగా స్పీకర్గా వారు లోక్సభలో రాజ్యాంగపరంగా చట్టపరంగా బిల్లు పెట్టినప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంతోమంది నాయకులు అడ్డుకున్నా కూడా ఒక ఉప ప్రధాని బిడ్డగా, ఒక దళిత బిడ్డగా మీరా కుమారి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసే పెట్టే విషయంలో కానీ బిల్లు తీసుకొచ్చే విషయంలో కానీ కీలకంగా బాబు జగజీవన్ రావు గారి యొక్క కూతురు మీరా కుమారి గారు వివరించిన స్పీకర్గా వివరించినటువంటి తీరు మరవలేదని కోరుకుంటూ మరొక్కసారి గుర్తు చేసుకుంటూ మరొక్కసారి బాబు జగజీవన్ రావు గారు చేసినటువంటి సేవలు మరవలేని అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ యావత్తు కూడా వారికి రుణపడి అన్ని వర్గాల ప్రజలకు రుణపడి ఉంటారని మరొకసారి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా నమస్కారం.